మరణం లేని వారిని చిరంజీవులు అంటారు. హిందూ సాంప్రదాయంలో ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. ఇప్పుడు వారి గురించి తెలుసుకుందాం. అశ్వత్థాముడు నిత్యం భూమి మీద తిరుగుతున్న శాపగ్రస్తుడు. బలి చక్రవర్తి దానవరాజు ప్రహ్లాదుని మనుమడు, మహాదాత. వ్యాస మహర్షి వేదాలను విభజించిన మహాభారత రచయిత. హనుమంతుడు రాముని వరంతో చిరంజీవిగా నిలిచిన గొప్ప భక్తుడు. విభీషణుడు లంకరాజుగా రామునిచే నియమించబడిన ధర్మాత్ముడు. krupacharya సమరంలో రక్తంలో తడుస్తూ న్యాయం నిలబెట్టిన కౌరవ పాండవుల బోధకుడు. పరశురాముడు విష్ణుమూర్తి అవతారం, క్షత్రియ సంహారకుడు, కల్కి అవతారం కోసం ఎదురుచూస్తున్నవాడు. ఈ ఏడుగురితో పాటు మరొక చిరంజీవి శివుని వరం పొందిన మార్కండేయుడు. ఇతనితో కలిపి అష్ట చిరంజీవులు అంటారు.